పశ్చిమగోదావరి జిల్లా తణుకులో భారతీయ జనతా పార్టీ రాష్ట్ర ఆదేశాలు మేరకు రాష్ట్రవ్యాప్తంగా నిర్వహించనున్న అంబేద్కర్ నూట ముప్పై ఐదో జయంతి వారోత్సవాలులో భాగంగా తణుకు పట్టణ పార్టీ అధ్యక్షుడు బొల్లాడ నాగరాజు ఆధ్వర్యంలో ఎన్టీఆర్ పార్క్ వద్ద ఉన్న డా బిఆర్ అంబేద్కర్ విగ్రహాన్ని శుభ్రంచేసి ప్రారంభించడమైనది. ఈ కార్యక్రమంలో ముళ్లపూడి రేణుక మాజీ మున్సిపల్ చైర్ పర్సన్ చేతుల మీదుగా అంబేద్కర్ విగ్రహం ముందు దీపోత్సవం కార్యక్రమం జరిగింది. కొడమంచిలి జితేంద్ర ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున దళిత నాయకులు, మహిళలు మరియు పోలేపల్లి ప్రసాద్, వెలిచేటి గోవిందరావు, ముప్పిడి సుబ్బయ్య, కిరణ్మయి, పోలిశెట్టి బాలాజీ, నీలాపు దుర్గారావు, రమా సత్యనారాయణ, కోడె భాస్కరరావు, గంటా లక్ష్మి మరియు ముఖ్య నాయకులు కార్యకర్తలు పాల్గొని ఈ కార్యక్రమం ఘనంగా నిర్వహించారు.
బిఆర్ అంబేద్కర్ జోహార్, బిఆర్ అంబేద్కర్ జోహార్, బిఆర్ అంబేద్కర్.
భారత జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్.
గ్రామంలో మధ్యప్రదేశ్లో ఉన్నటువంటి ప్రాంతాన్ని నివసించడానికి వెళ్ళినటువంటి లండన్లో వారు ఉన్నటువంటి ఇల్లును కూడా మరి గవర్నమెంట్ ఆఫ్ ఇండియా పర్చేస్ చేసి దాన్ని కానీ, అలాగే ఆ తరువాత వారు బౌద్ధ మతాన్ని స్వీకరించినటువంటి నాగ్పూర్ను కానీ, వారు మరణించినటువంటి ఢిల్లీని కానీ, ఆ తర్వాత అంత్యక్రియలు జరిగినటువంటి ఆ చివరి కార్యక్రమాలు జరిగినటువంటి ముంబైని కానీ, ఈ ఐదు ప్రాంతాలని పంచతీర్థాలుగా అభివృద్ధి చేసి అక్కడ వారికి వారి యొక్క స్మృతి చిహ్నాలు కానీ, వారి యొక్క లైబ్రరీలు కానీ, వాటిని డిజిటలైజ్ చేయటం కానీ, వారి యొక్క వారసత్వం ఈ దేశంలో ప్రతి ఒక్కరికి ఎప్పటికప్పుడు తెలుసుకునేటువంటి విధంగా వారు అనేక కార్యక్రమాలు భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో జరగటం జరిగింది. కాబట్టి ఈ సందర్భంగా వారికి ఘనంగా రేపు జయంతి, రేపు ఉదయం కూడా ప్రతి వాడ వాడలో ఉన్నాయి. ఈ సందర్భంలో ఈ సాయంకాలం వేళ, ఈ శుభవేళ వారికి ఘనంగా నివాళులు అర్పిస్తూ మరి ఈ రోజు భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి యొక్క ఆలోచనలు ఏవైతే ఉన్నాయో, సమానత్వం, అలాగే కుల నిర్మూలన, అంటరానితనాన్ని నిర్మూలించాలి, బడుగు బలహీన వర్గాలకు అన్ని రకాలుగా అవకాశాలు కల్పించాలి అని చెప్పి వారు ఏదైతే తపన పడ్డారో అటువంటి ఆశయాలకు భారతీయ జనతా పార్టీ కట్టుబడి ఉంది అని చెప్పి మరొక్కసారి తెలియజేసుకుంటూ ఈరోజు ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి సోదర సోదరీమణులకు అందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
భారత మాత ముద్దు బిడ్డ,
జై భీమ్, జై జై భీమ్, జై భీమ్, జై జై భీమ్.